Praise the Lord. ఈరోజు దేవుని మాట కొరింథీయులకు మొదటి పత్రిక పదహారవ అధ్యాయము పదమూడు పద్నాలుగు. క్రైస్తవులుగా పిలువబడుతున్న మన జీవితము ఎంతో కష్టతరమైనదిగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి నిత్యము ఎన్నో రకాల శోధనలు, వేదనలు భరిస్తూ దేవునికి ఇష్టమైన వారిగా పరిశుద్ధముగా జీవించాలి. అటువంటి సమయంలో చాలా మంది విశ్వాసులు ఇంకా మన వల్ల కాదు అని చేతులెత్తేసి పాత జీవితానికి అలవాటు పడిపోతారు. కానీ దేవుని వాక్యం చెప్తున్నది ఏమిటంటే, మెలకువగా ఉండండి, ధైర్యంగా ఉండండి, దేవుణ్ణి పూర్తిగా విశ్వసించండి అని. మన శక్తి కొలది దేవునికి ఇష్టమైన విధంగా జీవించాలి. మనం చేస్తున్న ఒక మంచి పని అయినా భారంతో కాకుండా ప్రేమతో చేయాలని. కొన్నిసార్లు మనము కొన్ని విషయాల్లో పడిపోవచ్చు. పడిపోయామని అక్కడే కూర్చుంటే సరిపోదు, మళ్ళీ నడక మొదలు పెట్టాలి. చిన్న చిన్న అడుగులతో దేవుడు మన నుండి కోరుకుంటున్నటువంటి విశ్వాసము వైపు, పరిశుద్ధమైన జీవితం వైపు సాగిపోవాలి. నిత్యము ప్రార్థించడం ద్వారా దేవుని శక్తిని పొందుకుంటాము, నిజమైన క్రైస్తవులుగా బ్రతుకుతాము. కాబట్టి ప్రయత్నించండి. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.